హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు నేను సండే మార్కెట్కి వెళ్ళాను. కాకినాడ మెయిన్ రోడ్లో సండే మార్కెట్ ఉదయం 4 గంటలకి జరుగుతుంది. ఈ రోజు మేము సరదాగా చూడడానికి వెళ్ళాము. చాలా సందడి సందడిగా ఉంది. అందుకే చిన్న వీడియో తీసాను, మీకు కూడా చూపిద్దామని. అందరూ ఉదయం 4 గంటలకే వచ్చి ఎవరికి కావాల్సిన వస్తువులు వాళ్ళు కొనుక్కొని వెళ్తారు. చాలా తక్కువ రేట్లు ఉంటాయి. ఈ సండే మార్కెట్లో దొరికే వస్తువులు సెకండ్ హ్యాండ్ అండ్ కొత్త వస్తువులు కూడా అన్నీ రెండు ఉంటాయి. బెల్ట్లు, షూలు, బ్యాగ్లు, అలాగే బట్టలు, కిచెన్కి సంబంధించిన ఐటమ్స్, సెల్ ఫోన్స్, ఇంకా పిల్లలు ఆడుకునే వస్తువులు, సైకిల్స్, అలాగే గ్యాస్ స్టవ్లు అన్నీ చాలా తక్కువ రేట్లకే దొరుకుతాయి. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కావాల్సిన వస్తువులన్నీ చాలా తక్కువ ధరలకే దొరుకుతాయి. స్కూల్ పిల్లలకు సంబంధించి స్కూల్ బ్యాగ్స్, షూస్, అలాగే చిన్నపిల్లలు ఆడుకునే ఆట వస్తువులు, ఉయ్యాళ్ళు కూడా దొరుకుతాయి చాలా రీజనబుల్ ప్రైజెస్లో. ఒక పక్కన చీకట్లో మొబైల్స్ అమ్ముతారు. కొత్తవి పాతవి రెండు దొరుకుతాయి. మనం ఒకటికి రెండు సార్లు చూసుకుని కొనుక్కోవాలి. ఎందుకంటే ఒక్కసారి కొనుక్కున్న తర్వాత మళ్ళీ మనకి ఎవరు సమాధానం చెప్పరు. అందుకే ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. ఇక్కడ సైకిళ్ళు బాగా ఎక్కువగా దొరుకుతాయి, చిన్నపిల్లలవి, అలాగే పెద్దవాళ్ళు వాడుకునే సైకిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి రీజనబుల్ ప్రైజెస్లో. ఈ ప్లేస్ వచ్చేసి కాకినాడ మెయిన్ రోడ్లో మసీద్ సెంటర్ నుండి జగన్నాథపురం బ్రిడ్జ్ వరకు రోడ్డుకి ఇరువైపులా వస్తువులు అమ్ముతారు. ఇక్కడ ప్రతి వస్తువు దొరుకుతుంది. కిచెన్కి సంబంధించి అన్ని వస్తువులు ఉంటాయి. ఈ మార్కెట్ ప్రతి ఆదివారం తెల్లవారుజామున 4 గంటలకు మొదలయ్యి ఉదయం 7 గంటల వరకు జరుగుతుంది. ఇక్కడ అన్నీ రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. ఒకసారి రండి, చూడండి, చూసి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చెక్ చేసుకుని మరీ కొనుక్కోండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చేయడం వల్ల ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి.